టెక్స్కులందరికీ నమస్కారం ప్రస్తుతం అంతో పాటుగా ఉన్నారు వరల్డ్ ఫేమస్ న్యూమరాలజిస్ట్ హై పేడ్ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ యోగా గురు ఎక్సలెంట్ లైఫ్ కోచ్ అండ్ వేదิก ఫార్మసిస్ట్ ట్రైనర్ బాబా పాండురంగం గురించి ఉన్నారు మాట్లాడుదాం నమస్తే బాబా నమస్తే హ్యాపీ బర్త్ డే హ్యాపీ వరల్డ్ రిచ్ బర్త్ రిచ్ వరల్డ్ గోల్డెన్ టైమ్ స్టార్ట్ నౌ మీక నాకు మనందరికీ సూపర్ కోర్ట్ రామదేవి గారికి కూడా ఎలా ఉన్నారు సూపర్ కోర్ట్ రామదేవి గారు ఆ సూపర్ ఉంటది మరి మాన వీడియోలు అంటే ఎలా ఉన్నాయి వీడియో కామెంట్స్ ఏంటి ఎలా అంటున్నారు మరి ఫుల్ ఇంట్రెస్టింగ్ గా ఫుల్ ఎనర్జీ స్టేషన్ నోమరాజ్ చెప్తున్నాము పామేశ్వరీ చెప్తున్నాను యోగ ముద్రలు చెప్తున్నాము మరి ఇంకా అన్ని పంచమన మరణకల్లా పడ్డితే ఎలా వేగది చేస్తున్నారుగా అంతేనా టాపిక్ కూడా అదే

అది ఏదో సింగల్ మా సినిమాలో ఏదో ఉంటుంది బాగా చెప్పాడండి బా లావా అసలు అందరూ ఇలా పొడుగుగా పెరగాలి కాని నాతో సహా నేను చాలా పేదరికంగా ఉన్నప్పుడు యోగ సాధన చేసినప్పుడు నా నా వెయిట్ వచ్చేసి నా బరువు వచ్చేసి యాభై యాభై రెండు కేజీలు ఇప్పుడు చూస్తారు అర్థమవుతుంది ఇప్పుడు మంచిగా వినాయకన బొజ్జలాగా అప్పుడేమో పొట్టని ఇలా ఇలా ఆడిచ్చేస్తుంది ఇప్పుడు చక్కగా నాకు నంబర్ ఆరు నంబర్ లక్కీ కాబట్టి అరవై కేజీలు కేజీలు గారు సో అందుకోసం లాస్ట్ ఇయర్ స్విమ్మింగ్ చేశాను చాలా రెండు మూడు కేజీలు తగ్గాను ఈ మధ్య కాలంలో నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల శంకు ప్రక్షాళన చేశాను ఒకే రోజులో ఒక కేజీ రెండు కేజీలు తగ్గాను సో మొత్తం మీద అయితే ఆ అరవై ఫిగర్ ని కిందికి తీస్తూ ఇప్పుడు దాదాపు యాభై ఏడుకి వచ్చాను ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ ఫోకస్ చేసి వెయిట్ లాస్ కూడా ప్రయత్నం చేస్తున్నాను యోగా ద్వారా యోగా ద్వారా ఆహార పద్ధతులు ఆయుర్వేదం ఇవన్నీ ఉన్నాయి ఒక్కొక్కటి ఎపిసోడ్ రూపంలో మీ అన్ని మీ ముందు ఉంచిపోతున్నాను ఎందుకంటే వెయిట్ లాస్ కోసం లక్షల కోట్లు కూడా ఖర్చు పెడుతున్నారు ఇది ఒక పెద్ద ఇండస్ట్రీ అయింది ఇది ఒక మాఫియా అయింది ఎందుకంటే వెయిట్ లాస్ మీద పెద్ద పెద్ద ప్యాకేజీలు పెద్ద పెద్ద ఈ డబ్బాలు వస్తాయి ఏమో వాడతారు తర్వాత దాన్ని సైడ్ ఎఫెక్ట్ ఇచ్చి క్యాన్సర్ అయిపోతున్నాయి అవన్నీ వాటి నుంచి మనం వైద్యులకి అవేర్నెస్ అయ్యి మనం సహజంగా న్యాచురల్గా గా ఈజీగా ఇంటిలో ఉంటూ మనం ఈ వీడియోల ద్వారా వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉందండి సూపర్ కోట్ రమాదేవి గారు సో అదేంటి అనేది మనం తెలుసుకుందాం ఈ రోజు చక్కగా అధిక బరువు ఇంకో విషయం తెలుసుకోవాల్సింది అధిక బరువు అన్ని అనర్థాలకు కారణం అధిక బరువు అన్ని అనర్థాలకు కారణం కాబట్టి గురు ప్రార్థన చేసుకొని మనం వివరాల్లోకి వెళ్ళిపోతాం ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ బా లైక్ చేశారు సబ్స్క్రైబ్ చేశారు పక్కన ఆలనే ఐకాన్ యాక్టివేట్ చేశారు అందుకోసం మీ అందరికి ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ సో గుడిలో అయినా బయలు అయినా గంటకి బాగా విలువ ఉంటుంది యూట్యూబ్లో గంటకి ఇంకా విలువ ఉంటుంది వాళ్ళనే బెల్లైకాన్ని యాక్టివేట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఓకే థ్యాంక్ యూ గోల్డెన్ టైం స్టార్ట్ నవానండి ఐఎమ్ రిచ్ అనండి ఐఎమ్ వెల్దీ అనండి ఐఎమ్ ద విన్నర్ అనండి టుడేస్ మై ఐడియా అండి ఇవన్నీ ఏపీజే అబ్దుల్ కలాం అన్న పంచరత్నాలు మీరు అంటుంటారు వింటుంటారు అంటుంటారు అనుభవిస్తుంది ఈరోజు మాత్రం నేను చెప్పేది మెయిన్ టాపిక్ ఏంటంటే ముద్రల ద్వారా ఏ ఇబ్బంది లేకుండా అధిక బరువును తగ్గించుకోవడానికి చాలా చాలా సులభం సో అందుకోసం ఆ ముద్ర ఏంటివి అని తెలుసుకుందాం దీని సూపర్ కోర్టు రమాదేవి గారు ఏమంటారు అంటే సూర్య ముద్ర సూర్య ముద్ర ఏమంటారండి సూర్యముద్ర ఆ సూర్యుడు ప్రపంచానికి వెలిగిస్తాడు వెలిగిస్తూ ఇంకోటి కూడా ఇస్తాడండీ ఓ ఏమిస్తాడు ఆరోగ్యం ఆరోగ్యాన్ని ఇస్తాడు సో ఆరోగ్యం భాస్కర్ ఆదిత్యం అంటారు ఇంకోటి కూడా ఇస్తాడండి అండి ఆరోగ్యం ఇవ్వడం కాదు ఇంకోటి ఎనర్జీని ఇస్తాడు శక్తిని ఇస్తాడు అన్ని ఇస్తాడు సర్వం ఇస్తాడైనా అయితే ఇంకోటి ఏమి అండి వేడిని కూడా ఇస్తాడు వేడి అమ్మో వేసవికాలంలో ఇప్పుడు మనం షూటింగ్ చేస్తున్నాడు మే ఆరో తారీఖు మీరు దాదాపుగా పదకొండు పన్నెండు మధ్యలో వచ్చారు మీ అక్కడ హైటెక్ సిటీ నుంచి ఇక్కడ దాకా ఎలా ఉంది ఎండలు చాలా వేడిగా ఉంది ఇప్పుడు మనం ఏసీ కార్ లో వచ్చిన మామూలుగా నలభై ఐదు యాభై ఉంటుంది కదా బగ బగ పగ బ అది సూర్యం అది ఒక సూర్యం దానివల్ల చెమట విపరీతంగా వస్తాయి లేదా గాట్ హీట్ అయిపోయి కరిగిపోతుంటది అనమాట సో అందుకోసం సూర్య ముద్ర చేశారనుకోండి మీరు నెయ్యిని మీరు పెన మీద పెట్టారు అలా పెట్టి ఊరుకుంటే నెయ్యి కలుగుతుందా లేదు అలానే ఉంటది ఎప్పుడైనా కింద నుంచి ఏమి ఇవ్వాలా పైరా అలా ఇచ్చేసి కరిగిపోతుంది ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే ఇలా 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 అన్ని షేప్స్ ఉంటాయి కదా ఆ షేప్స్ అన్ని ఐస్ ముక్కలాగా కరిగిపోవాలి కదా ఐస్ మొక్క ఎలాంటి కరిగిపోతుంది కదా అలానే మాకు చుట్టద్దాండి నాకు ఎలా కరగానో చెప్పండి అగరు అగ్ర ఫ్రస్టేషన్ లో ఉందా నాకు పెళ్లి కావట్లేదండి లాగున్నాను ఓ బాబు ఇది పెద్ద ప్రాబ్లం కా పెద్ద ప్రాబ్లమే అవును ప్రాబ్లం కాదు అసలు పెళ్లి సగం పెళ్లి అయిపోతున్నాయి ఎందుకు వల్ల ముందు గనక అస్సలు ముందు వెనక అన్ని హిమాలయ పర్వతాలు ఆలయ అన్నీ పెరిగిపోతున్నాయి సైజులో ఎందుకు ఫిజాల పరగలదు అమ్మ బాబోయ్ వాళ్ళ కోసమే ఈ ముద్ర సూర్య ముద్ర ఏంటి సూర్య ముద్ర ఇదిగో రింగ్ ఫింగర్కి బొటన్ వెళ్ళి ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి సూర్యముద్ర పెట్టేసుకుంటే చక్కగా మీ తొడల పైన కానీ ఇలా చైర్ పైన కానీ పెట్టేసుకొని బస్గా ప్రాణాయం చెప్పాను లాస్ట్ వీడియో పూర్తిగా స్వాద తీసుకొని పూర్తి కావాలి పూరాబరిన పూరాచున్నాం ఇలా తీసుకుని ఉప్పుతే నింపాలా మళ్ళీ కొద్దిసేపు ఆగాలి మళ్ళీ వదలాలి ఇలా వదిలేసిన తర్వాత కొద్దిసేపు బయట ఆగాలి గాలిని మళ్ళీ తీసుకోవాలి మళ్ళీ ఆపాలి ఆపిన తర్వాత కొద్దిసేపు అలా ఉంచుకున్న తర్వాత మన మైండ్లో సులభంగా వేగంగా ఆనందంగా నేను నా బరువు తగ్గాను ఐదు కిలో పది కిలో ఉంటుంది కదా సులభంగా వేగంగా ఆనందంగా నా బరువు తగ్గాను సులభంగా వేగంగా ఆనందంగా నా బరువు తగ్గాను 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 అనండి ఫిక్స్ మైండ్ ఫిక్స్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీకు నెగిటివ్ రిజల్ట్స్ రావు పాజిటివ్ రిజల్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా నెలకు రెండు కేజీలు మూడు కేజీలు నాలుగు కేజీలు కూడా తగ్గచ్చు మీరు అర్థమైన ఇలా బస్త ప్రాణాయం చేస్తారు దాని తర్వాత వెంటనే కపాల్ బాతి ప్రాణాయం ఉంటుంది ఈ ప్రాణాయం అంతా కూడా నెలసరి ఉన్నవాళ్ళు చేయకూడదు ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు చేయదు అప్పుడే ఆపరేషన్ జరిగిన వాళ్ళు చేయకూడదు కపాల్ కపాలపాతి ఒక అద్భుతం ఒక అద్భుతం ఎనర్జీ వావ్ పీక్ స్టైల్లో ఉంటుంది కపాలపాతి ప్రాణాయం చేశారంటే రోజుకు కనీసంలో కనీసం వంద గ్రాముల బరువున తగ్గుతారు ఇట్స్ గ్యారంటీ అండ్ వారంటీ బికాస్ వంద గ్రాములు అంటే రోజు వంద గ్రాములు పది రోజులకి కేజీ ఇరవై రోజులకి రెండు కేజీలు అమ్మమ్మ ముప్పై మూడు కేజీలు వావ్ వా చూసారా అందుకోసమే నేను ఒక కేజీ తగ్గదా అని చెప్పలేదు కానీ తగ్గుతారండి హాఫ్ కేజీ తగ్గుతారు ఒక రోజులో ఒక కేజీ కూడా తగ్గాను నేను ఒక రోజులో ప్రాక్టికల్ సాధన సో అందులో ఈ సూర్యముద్ర పెట్టేసి చూడండి సూర్యముద్ర పెట్టండి పెట్టి కపాల్ పాతి ఒక్కొక్క స్ట్రోక్ ఇలా పొట్ట లోపట్టుకోవాలి గాలి బయటకు రావాలి అంతే స్ట్రోక్ అలా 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 టక్ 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 ఈ నేను ఇలా అన్నట్టు మీరు కూడా ఇలా అనకండి పరమాణిస్తున్నాక ఈ ముద్ర పెట్టాలి ఇక్కడ ఓకేనా ఇలా ఇలా చెప్పటప్పుడు చూసేటప్పుడు చేసేటప్పుడు మంచి స్మైల్ ఫేస్ ఉండాలి ఇక్కడేటప్పుడు ఏదో బరువు తగ్గుతా తగ్గుతా లేదో ఇలా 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 అలా అలా అయితే కాదు ఇలా బీ స్ట్రేట్ వెనుముకరగా ఉండాలి కొందరైనా కొందరు కబాల పత్తి నా ఇష్టమని చేసుకుంటా అది తగ్గదు నీ అని చూసుకుంటే నీ డౌట్ ఉంది ఆ యోగా పతాంజలి మంచిగా కనిపెట్టాడు షిట్గా ఉంటుంది యోగా అంటే అద్భుతంగా ఉంటది సాధన చేస్తే మీకు లోపలంతా కరిగిపోవాల్సిందే ఏ ఫ్యాట్ అతడి ఇలా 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 నవ్వు వస్తుంది మరి నా వీడియో చేసేటప్పుడు నేను నవ్వుడు చేస్తాను ఇంట్లో అంటే అంతేగా మా ఇంట్లో పుట్టలేదు నీ పుట్టలేదు భారతదేశంలో పుట్టింది కొట్టండి కపాల పాతి వేరే వాళ్ళని కాదు అది చూసారుగా అంకర్ ఎలా అవుతుందా మా నవ్వుతే యోగం లేకపోతే రోగం నవ్వించడం మహాయోగం నవ్వకపోవడం వల్ల బీపీలు వస్తున్నాయి షుగర్లు వస్తున్నాయి అది బరువు గ్యాస్ దోపడ అసలు ఈ మధ్యకాలంలో గ్యాస్ పైనుంచి కింద నుంచి అమ్మ బాబాయ్ గ్యాస్ భరించలేకపోతున్నాం ఇలా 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 రోజుకి కపాల్ బాతి కనీసం పది నుంచి ఇరవై నిమిషాలు అనుకోండి ఒక్క నిమిషానికి అరవై అవుతుంది అరవై నిమిషాలు అరవై స్ట్రోకులు ఐదు నిమిషాలకి మూడు వందలు అవుతుంది ఇలా చేస్తూ ఉండండి కపాల ప్రాణాయామ అద్భుతంగా ఖచ్చితంగా మీరు నెలకి నాలుగు కేజీలో ఎక్కువ ఒక కేజీ తగ్గిన వాళ్ళు కూడా ఉంటారు అంత వద్దునే మళ్ళీ ఇబ్బంది అవుతారు మెల్లిమెనుగ చేసుకోండి దాని తర్వాత అణులో విధ ప్రాణాయామ ముద్ర ఇలానే సూర్య ముద్ర ఇంతే ఇది నిమిషానికి ఆరు ఇలా బస్క కపాలపాతి అందోమిన ఇది మూడు ప్రాణాయాలు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ఇది ముగ్గురు మీ తోడు ఉన్నారంటే మీరు అద్భుతంగా దూసుకెళ్తారు మీ బరువు సింపుల్గా సులభంగా వేగంగా ఆనందంగా స్మార్ట్గా మీరు స్మార్ట్ అయిపోతారు స్మార్ట్ ఫోన్ లాగా ఇదిగో స్మార్ట్ ఫోన్ లాగా తయారైపోతారు దాని తర్వాత వెంటనే ఎంగేజ్మెంట్ మ్యారేజ్ హనీ మూడు అయిపోతాయి వెంటనే చెప్పాలంటే నీకు టైం స్టార్ట్ ఎందుకంటే పెద్ద బాధ ఇది అమ్మాయిలకి అందులో అమ్మాయిలకి అబ్బాయి ఎంత ఏం కాదు అబ్బాయి ఎంత ఏం కాదు అమ్మాయి మాత్రమే ఉండకూడదు ఏ వాళ్ళ మనుషులు కాదా ఇదేందో నాకు అర్థం కావట్లేదు చాలా మంది ఆ బరువు ఉండడం వల్ల అధిక బరువు ఉండడం వల్ల చాలా మంది వివాహాలు అమ్మాయిలవి ఆగిపోయి పాపం వల్ల తల్లిదండ్రులు పేదవాళ్ళు ఉండడము ఏదో చాలా ప్రాబ్లమేటిక్ ఈ బరువే అన్ని రకానికి అనర్థమైపోయిందిగా అయిపోయిందిగా ఇంకొకటి అధిక బరువు వల్ల షుగర్ పేర్ వస్తుంది అధిక బరువు వల్ల బీపీ వస్తుంది అధిక బరువు వల్ల పరాలిసిస్ వస్తుంది అయ్యో అధిక బరువు వల్ల కిడ్నీస్కి ప్రాబ్లం అయిపోయి అధిక బరువు వల్ల కిడ్నీలు కూడా పాడైపోతున్నాయి సో అధిక బరువు అన్నిటికీ అనర్థం ఇంకో విషయం తెలుసా మీ లైఫ్లో అధిక బరువు వల్ల మీ పార్ట్నర్తో లైఫ్ని మీరు ఎంజాయ్ చేయలేరు కింద డాష్ డాష్ థ్యాంక్ యూ హ్యాపీ రిచ్ బ్యాపీ రిచ్ బర్ అందుకోసం ఈ కోర్సులో మీరు జాయిన్ అయితే మీ మీ లైఫ్ పార్ట్నర్తో హ్యాపీ లైఫ్ జర్నీ ఉంటుంది ఎందుకంటే అధిక బరువు వల్ల ఎంతోమంది విడాకులు తీసుకున్నారు మీద అధిక బరువు వల్ల మీరు మీ సీట్లో ఏదైతే ప్రయాణం చేస్తున్నారు కదా బస్సులోనో ట్రైన్లోనో ఎక్కడ ట్రైన్లోనో ఆ సీటు ఇంతే ఉంటుంది మామూలుగా కామన్ మ్యాన్ కోసం పెట్టింది ఇద్దరు కూర్చోవడానికి నువ్వు ఒక్కడి కూర్చుంటున్నావు ఆ సీట్లో ఎంత బాగుంటుంది ఏం చెప్పాలి అధిక బరువు గురించి బాధ అందు నేను కూడా అధిక బరువు అయ్యాను కదా ఆ బాధ ఏందో నాకు కూడా తెలిసిపోయింది పెన్ను పడితే కింద కింద తీసుకోలేముంటా పెన్ను పడదనుకో అబ్బాయి నీరా ఇది పరిస్థితి మనం పెన్నే తీలేని వాళ్ళు జన్య ఇస్తాం అందుకోసమే వా దీంతో మీ అందరు కలిసిపోయి ఉంటుంది అధిక పరుగు ఎన్ని ఎన్ని రకాల అపార్థాలు చేసుకుంటుంది సో అందుకోసమే మీరు చక్కగా యోగా క్లాసులు అటెండ్ అయ్యింది లేదంటే ఫ్రీగా యోగా క్లాసులు చెప్తుంటారు అవన్నీ క్లాసులు అటెండ్ అయ్యాయి స్లిమ్ అయిపోండి హ్యాపీగా ఉండండి హఫీ వారా హివ్ రిచ్